మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ!
ఏ రాగే
లచ్చన మంచిది రా, క్యాషియర్.
నేను చూస్తున్నానండి.
ఇగో జరిగే, జరిగే. ఏ బావ జరిగే. ఆ చేతులు వస్తున్నాయి.
మందకృష్ణ మాదిగ నాయకత్వం! సాధించాం, సాధించాం! సాధించాం, సాధించాం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ గారి నాయకత్వం! జై మాదిగ!
మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత!
పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం! పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం!
అన్న, ఓకే. స్టార్ట్.
30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతో ఏబీసీ వర్గీకరణ సాధించిన మందకృష్ణ గారికి ఈరోజు పాలాభిషేకం జరిగింది. 30 ఏళ్ళు ఎన్నో ఒడిదుడుకులు, 30 ఏళ్ళు 1994లో ఎంఆర్పీఎస్ స్థాపించి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అన్ని పార్టీలను కూడగట్టుకొని కేంద్రంతో రాష్ట్రాలతో పోరాడి వర్గీకరణ సాధించిన మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదములు. మరియు మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో అన్ని పార్టీలను ఏకతాటిపై తెచ్చి వర్గీకరణ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై మాదిగ!
మందకృష్ణ గారి నాయకత్వం!
ఎంఆర్పిఎస్ మరి మాదిగ జేఏసీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి 30 ఏళ్ళ సుదీర్ఘ పోరాటంలో మరి రిజర్వ్ ఏబీసీడీ వర్గీకరణ కోసం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రతి రాజకీయ పార్టీలను మెప్పించి మరి ఏబీసీడీ వర్గీకరణ అసెంబ్లీలో, పార్లమెంటులో కానీ, అసెంబ్లీలో కానీ మరి తీర్మానం చేసి మరి దాన్ని చట్టబద్ధత కల్పించిన మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు పాలాభిషేకం చేసి మరి మా మండల మాదిగ జాతి తరఫున ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ముందున్న కాలంలో కూడా మరి దీన్నే కొనసాగించుకుంటూ ఎవరికి ఏ అన్యాయం జరిగినా కానీ కూడా మేమందరము కలిసి కట్టుగా పోరాటం చేసి ముందుంటామని చెప్పి కొడిమ్యాల మండల శాఖ తరఫున తెలియజేస్తున్నాం.
జై మాదిగ!
జై మాదిగ.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో ఈరోజు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 30 సంవత్సరాల నుండి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ABCD వర్గీకరణ లక్ష్యంగా ప్రాణాలైనా అర్పిస్తాం, ABCD సాధిస్తామనే ఒక సదుద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు దండోర స్థాపించి మరి 30 సంవత్సరాలు దాటి అనేక పోరాటాలు ఒక ఎంఆర్పిఎస్ తరపున ఒక వర్గీకరణే కాకుండా సామాజిక పోరాటాలు అనేకం చేసి ఈరోజు వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఈ వర్గీకరణకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మరి దీనికి ముందే ఇది ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఏదైతే వర్గీకరణకు రాజకీయ నాయకత్వం మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించి, సుప్రీంకోర్టు కూడా ఇది న్యాయమైన పోరాటం అని గ్రహించి ఏదైతే ABCD వర్గీకరణ చేసుకోవచ్చని ఒక తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు వర్గీకరణకు సపోర్ట్ చేసినాయి. మొన్న జరిగిన అసెంబ్లీలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. ఆయన కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే ABCD వర్గీకరణ ఒక మాదిగలకే కాదు, మాదిగలో ఉన్నటువంటి ఎస్సీలో 59 కులాల్లో మాదిగలో ఉపకులాలకు కూడా చాలా మేలు జరిగే కార్యక్రమం ఇది. ఎందుకంటే అనేక మంది వెనుకబడి ఉన్నారు. మరి ఒక మాలా మాదిగనే కాకుండా అన్ని వర్గాలు కూడా దీన్ని అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అయితే అందరూ బాగుపడాలి, అందరికీ సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ప్రభుత్వాలు కూడా సహకరించి ఈరోజు వర్గీకరణ చేసినందుకు మేము సంతోషిస్తున్నాము. మా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము ఎప్పుడు కూడా ఇక ముందు కూడా మరో అంబేద్కర్ లాగా పనిచేస్తున్న మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.